Hello friends, Brahmamudi serial December 27th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో స్వప్నాన్ని తిడుతుంది కదా కావ్య, ఈరోజు అంతా కూడా స్వప్నాన్ని ఎందుకు మళ్ళీ రెచ్చగొడతారనమాట వాళ్ళ అత్తగారు. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఏదో చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ప్రతి ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకోవడం కోసం నన్ను అనడానికి ఇందిరాదేవిని అపర్ణను లాగద్దని తెగేసి చెప్తుంది అనమాట. అంటే దానిలక్ష్మి ఇలా మీ మనవరాలు ఇలా మాట్లాడుతుంది వచ్చేసరికి మీరు ఏం చేయరా అని దానిలక్ష్మి అడిగితే అప్పుడు చెప్తుంది అనమాట కావ్య, మీరు నేనేం చెప్తే అదే చేయాలి, ఇందులో మా అత్తగారిని మీ అత్తగారిని లాగడానికి వీల్లేదని చెప్తుంది కావ్య. దాంతో రాజు నీ భార్య ఎలా మాట్లాడుతున్నా విన్నావా అని రుద్రాణి అంటుంది. విన్నాను, అంతా చూశాను, నా భార్య ఏం చేసినా ఇంటి కోసమే చేస్తుంది, ఇంకా మాట్లాడితే మీ అందరినీ ఉద్యోగాలు చేసుకొని బతకమంటుంది, అంతదాకా తెచ్చుకోకండి అని చెప్పి కళావతిని రా కళావతి అని చేయి పట్టుకొని తీసుకెళ్తాడనమాట రాజు. అది చూసిన అపర్ణ సుభాష్ పొంగిపోతూ ఉంటారనమాట. ఇంకా మిగతా అందరూ షాక్ అవుతారు. ఇంకోవైపు అంతమందిలో అక్క అని కూడా చూడకుండా అవమానించింది, ఏ నక్లెస్ కొంటే అన్ని మాటలు అనాలా, చెల్లెలన్నీ ఎత్తిన పెట్టుకుంటే నాకే చివాట్లు పెట్టిందని చెప్పి స్వప్న రూమ్లోకి వెళ్ళి ఏడుస్తూ ఉంటుంది. ఇంతలో వెనకాల నుంచి వస్తారనమాట రుద్రాణి. సొంత చెల్లైన అత్తారింట్లో ఎవరి స్వార్థం వాళ్ళదే, ఎవరి జీవితం వారిదే అని రుద్రాణి ఎక్కించడానికి ట్రై చేస్తుంది. ఎవరి గురించి అంటున్నారని స్వప్న అంటే నా ముందే నా భార్యను అవమానించింది కదా కావ్య గురించి అని రాహుల్ చెప్తాడనమాట. సొంత చెల్లి అని ఇన్నాళ్ళు నెత్తిన పెట్టుకుని ఊరేగావు, ఇప్పుడు నెత్తి మీద నీ నెత్తి మీద తాండవం చేసింది, ఆస్తి వస్తే ఇలాగే చేసిందని నాకు ముందే తెలుసు కాబట్టి హెచ్చరించాను, కానీ నా చెల్లెలు అలా చేయదని మమ్మల్ని తిట్టావని రుద్రాణి అంటుందన్నమాట. అంతేకాదు ముసుకేసి కూడా కొట్టింది మమ్మీ అని రాహుల్ అంటాడు. మనకంటూ ఇష్టాయిష్టాలు ఉండవా, అలాగే ఇలాగే ఉంటే అక్కడికక్కడ అక్కడిక్కడ పాత బట్టలు కలెక్ట్ చేసుకొని కట్టుకోమంటుందని రుద్రాణి అంటుంది. ఇక నుంచైనా తెలుసుకో, కావ్యకు తన వాళ్ళంటే తన అత్త మామ భర్త మాత్రమే అనుకుంటుంది, నువ్వు కూడా అలా అనుకున్న రోజే నీకు న్యాయం జరుగుతుంది అని చెప్పి రుద్రాణి అయితే బాగా ఎగేస్తుంది అనమాట స్వప్నకి. ఇప్పటికైనా నీ వాళ్ళంటే నేను మా మమ్మీ అని తెలుసుకొని రాహుల్ అంటాడు. చేసిన పొరపాటు తెలుసుకుంటే తనకు సపోర్ట్ చేయడానికి మనం రెడీగా ఉండమా, నీకు నీ చెల్లి గురించి ముందుగా తెలిసింది, నువ్వు జాగ్రత్త పడు, ఇంకనైనా మమ్మల్ని నమ్ము, మేము చేసే పోరాటంలో చేతులు కలుపు, అందరం కలిసి మనకు రావాల్సిన ఆస్తిని మనం తీసుకొని నచ్చినట్లు బతుకుతామని చెప్పి రుద్రాణి అంటుందన్నమాట. ఇంకా ఏం ఆలోచిస్తున్నావు రాహుల్ అడిగితే మిమ్మల్ని ఎలా కొడితే మీకు బుద్ధి వస్తుందా అని ఆలోచిస్తున్నానని స్వప్న అంటుంది. ఇక దాంతో ఇద్దరు షాక్ అవుతారనమాట. మీకు ఇలా ఎక్కడ ఛాన్స్ దొరికితే అక్కడ పుల్లలు పెట్టే ఆలోచన పోదు కదా, నాకు నా చెల్లి మీద ప్రేమ తగ్గదు, అది నాకన్నా చిన్నదైనా ఇంటి విషయాల్లో తల్లిలా చేస్తుంది, తన ఇంటి ఖర్చుల కోసమే చెక్కిచ్చింది, నేనే తొందరపడి నెక్లెస్ కొన్నాను అని అంటే మీకు వచ్చిన బాధ ఏంటి అని చెప్పి స్వప్న అంటుందన్నమాట. ఎప్పుడు ఎలా ముక్కలు చేయాలా అని ఆలోచిస్తారా, మరీ ఇంతలా ఉండకూడదని తిట్టేసి వెళ్ళిపోతుంది వాళ్ళ అత్తని వాళ్ళ ఆయన్ని స్వప్న.
అంతా విని లాస్ట్లో షాక్ ఇచ్చిందేంటి మమ్మీ అని చెప్పి రాహుల్ అడుగుతాడు. మనం మాట్లాడినంత వేస్టేనా అని అంటూ ఉంటాడనమాట. అది పూర్తిగా కావ్య మాయలో ఉంది, ఇప్పుడే తొలిసారి దెబ్బ తగిలింది, ఇంకోసారి ఇలాగే జరిగితే అప్పుడు పూర్తిగా మార్చేద్దామని రుద్రాణి అంటుందన్నమాట. ఇంకోవైపు కావ్య వంట చేసుకుంటుంటే స్వప్న కావ్య దగ్గరికి వెళ్ళి కోపంగా చూస్తుందనమాట. నేను కూడా నీకు పరాయిదానిలా కనిపిస్తున్నానా? నీకు తెలియకుండా నెక్లెస్ కొనుక్కుంటే అందరి ముందు అంతలా అనాలా? నీ ఫ్యామిలీ వేరు నా ఫ్యామిలీ వేరు అన్నట్లు అన్నావు అని కావ్య అంటుంది. నేను ఎవరి తప్పైతే వారిని అంటానక్క, ఒకరు మనకు హద్దులు చెప్పకూడదు. ఇంట్లోకి లక్షలు లక్షలు దుబారా చేస్తున్నారు, నువ్వు 10 లక్షలు ఖర్చు చేస్తే ఇద్దరిని అనరా అని కావ్య అంటుంది. అనేవాళ్ళు అంటూనే ఉంటారు, ఎప్పుడు అనందానివి నన్ను అన్నావని స్వప్న అంటుందన్నమాట. మరి నేను పుట్టింటికి దోచిపెడుతున్నాను అనుకోవడం కరెక్టా అని కావ్య అంటుంది. అది కాదే, మీ చిన్నత్త మా అత్త అన్నట్లు ఆస్తి చేతికొచ్చేసరికి నువ్వు మారిపోయావు, నీ అసలు స్వరూపం బయటపడిందని స్వప్న అంటుందన్నమాట. చాలే ఆపు, నేను ఇంతే నేను ఇంతే అని గట్టిగా అంటుందన్నమాట. వాళ్ళకి అలాగే చెప్పాను, నీకు చెప్తున్నాను, కావాలంటే నీ ప్రాపర్టీ నుంచి ఖర్చు పెట్టుకో, లేదంటే నీ భర్తను అడుగు. ఏదో నేను తప్పు చేసినట్లు అంటున్నావు, నీకు మీ అత్తకు తేడా ఉందనుకున్నా నువ్వు కూడా ఆవిడలాగే చేస్తే ఈ నీడ కాస్త కూడా పోతుందని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఏంటి ఈ మాత్రం నీడ కూడా లేకుండా పోతుందా, అంటే నన్ను కూడా గెంటేస్తావా నీ ఉద్దేశం అని చెప్పి స్వప్న బాధతో అంటుందన్నమాట. అక్క నేను అలా అనలేదని చెప్పి కావ్య అంటుంది. ఇంకేం చెప్పకు, నువ్వు పూర్తిగా మారిపోయావు, ఆస్తులు రాగానే అక్కను కూడా పరాయిదాన్ని చేసావు, ఇంత దారుణంగా నీలో మార్పు వస్తుందని నేను అస్సలు ఊహించలేదని చెప్పి ఏడుస్తూ వెళ్ళిపోతుంది స్వప్న. కదా స్వప్న ఏడ్చేసరికి కావ్య కూడా బాగా కన్నీళ్ళు పెట్టుకుంటుంది అనమాట. ఇంకోవైపు మన ధాన్యలక్ష్మి అత్తయ్య ప్రకాశం గారిని తన వైపు తిప్పుకోవాలని చూస్తూ ఉంటుందన్నమాట. ప్రకాశం దగ్గరికి వెళ్ళి ఆవేశంతో ఊగిపోతూ ఉంటుంది. నీకేమైనా పాము గుసలు కొట్టిన సౌండ్ వస్తుందా అని పనిచేస్తాడు ప్రకాశం గారు. ఈ ఇల్లు రాక్షసులు రాజ్యమేలుతున్నట్లు అయిపోయింది, నేను అమాయకురాలిని కాబట్టి నా నోరు మూయిస్తారని ధాన్యలక్ష్మి అంటే, కుక్కలా ఎందుకే మరుగుతావు, అసలు విషయం బయట కక్కే అని ప్రకాశం అంటాడు. ఈరోజు నాకు రుద్రానికి జరిగిన అవమానం రేపు మీకు మన కొడుకు జరగదని ఎలా అనుకుంటున్నారు అని ధాన్యలక్ష్మి అంటుంది. డబ్బు విషయం వచ్చేసరికి సొంత అక్కను కూడా అనకుండా ఉండలేదు, రేపు మరిదిని ఎందుకు అనదు, ఓసారి ఆలోచించండి. డబ్బు విషయం వచ్చేసరికి ఎవరైనా అంతే, మనం జాగ్రత్త పడకపోతే మనకి మన కొడుక్కి అన్యాయం జరుగుతుంది అని ధాన్యలక్ష్మి అయితే ప్రకాశం గారికి ఎక్కించాల్సిన ఎక్కిస్తుంది అనమాట. ఇప్పుడు ఏంటి ఈ విషయంలో అన్నయ్యని అడగాలి అంతే కదా, నేను అడుగుతాను అని చెప్పి ప్రకాశం వెళ్ళిపోతారనమాట. ఇంకా ఆవిడకి ఆనందం మామూలుగా ఉండదు. అమ్మయ్య ఈయన నా దారిలోకి వచ్చాడు, ఇన్నాళ్ళు నేను చెప్పింది వినలేదు, ఇప్పుడు అన్నయ్యని అడుగుతానని అన్నారు, ఈయనలో మార్పు మొదలైంది, అవకాశం చూసి పూర్తిగా నా వైపు తిప్పుకుంటానని చెప్పి ధాన్యలక్ష్మి తనలో తనే సంతోషపడుతున్నాడు అనమాట. అది జరగదని ఆవిడకి ఇప్పటికే అర్థం కావట్లేదు. ఇంకా కావ్య ఇంటి పనులను చేసి గదిలోకి వస్తుందన్నమాట. అప్పుడు రాజు అడుగుతాడు, స్వప్న గురించి మాట్లాడతాడు. స్వప్నను అంతలా అనాలా, నువ్వు చాలా తప్పు చేసావు, స్వప్నను అలా అందరి ముందు తిట్టకుండా ఉండాల్సింది కదా, తను కావాలని ఏ తప్పు చేయలేదు, అంత హార్ష్గా మాట్లాడకుండా ఉండాల్సింది అని రాజు అంటాడు. తెలిసి చేసినా తెలియకుండా చేసినా తప్పే కదండి, ఇప్పుడున్న పరిస్థితుల్లో పెద్ద తప్పే అని చెప్పి కావ్య అంటుందన్నమాట.
కానీ ఆ పరిస్థితి తనకు తెలియదు కదా, అంతలా అవమానించాలని రాజు అంటాడు. అందరి ముందు చెప్తే నా అసలు విషయం తెలిసింది, ఇక మేము చిన్నప్పటి నుంచి కొట్టుకోవడం మళ్ళీ కలవడం అలవాటే కదా అని కావ్య అంటుందన్నమాట. అది మీ ఇల్లు, ఇక్కడ వేరు. అప్పటి స్వప్న అలాగే ఆలోచిస్తుందంటావా? నిన్ను అర్థం చేసుకుని మళ్ళీ నీ దగ్గరకు వచ్చినప్పుడు మళ్ళీ తిట్టాలా? నేను అక్కడే ఉన్నాను, నేను అన్నీ విన్నాను, ఇలా అలా అరవాలని రాజు అంటాడనమాట. తన అన్నదాన్ని కన్విన్స్ అయితే తాతయ్య మాట గురించి 100 కోట్ల గురించి చెప్పాల్సి వస్తుంది, చెప్పమంటారు అని కావ్య అంటుంది. అసలే అక్క కంగారు ఎక్కువైతే తెలిసినా మరింత కంగారు పడుతుంది, అందరికీ చెప్పేస్తుంది. అందుకే తను బాధపడినా సరే కానీ నోరు మూయించినట్లు అవుతుంది, అందుకే అరిచాను అని కావ్య అంటుందన్నమాట. కానీ దాంతో మీ గొడవలు పెరుగుతాయి కదా అని రాజు అంటాడు. ఇంట్లో చాలామంది నా శత్రువులా చూస్తున్నారు, ఇంక ఇప్పుడు నా తోడబుట్టింది కూడా జాయిన్ అవుతుంది, దానికి నేను సిద్ధంగా ఉన్నాను. మనం తాతయ్య మాట నిలబెట్టాలని అనుకున్నాను, అది పూర్తయ్యే వరకు నన్ను ఎవరు ఎలా చూసినా తిట్టినా పర్వాలేదని చెప్పి కావ్య అంటుంది. ఇంకా అదంతా అయిపోయిన తర్వాత ఇంకో పొద్దున్నే ఆఫీస్లో మాట్లాడుకోవడం అయిపోయిన తర్వాత రేపు ఉదయం ఆఫీస్లో చాలా పనులే పడుకోండి, నేను కూడా పడుకుంటానని చెప్పి కావ్య చెప్పి పడుకుంటుంది అనమాట. ఇంకా మరుసటి రోజు ఉదయం రాజుతో మాట్లాడుతుంది కావ్య. ఏంటండి ఆపరేషన్ థియేటర్లో అంటే ఆ రూమ్లో తిరుగుతూ ఉంటాడు రాజు. ఆపరేషన్ థియేటర్లో నేను పుట్టినప్పులతో ఉంటే మీరు బయట టెన్షన్ పడుతున్నట్లుంది అని కావ్య అంటుంది అనమాట. నా టెన్షన్ వేరు, 5 లక్షల కోసం ఇంత టెన్షన్ పడాల్సి వస్తుందని నేను ఎప్పుడూ అనుకోలేదని రాజు అంటాడు. డబ్బు విలువ తెలియకుండా ఖర్చు చేస్తే దేవుడు ఇలాగే మొట్టికాయ వేస్తాడని చెప్పి కావ్య అంటుందన్నమాట. ఇక తాతయ్య హాస్పిటల్ బిల్ నిన్న క్లియర్ చేయాలి, చెక్ క్లియరెన్స్ కాకుండా అందరికీ తెలుస్తుంది, ఎవరైనా 5 లక్షలు అడగచ్చు కానీ అది కూడా సరఫరా అయ్యి ఇంటి గుట్టు విధిన పడుతుందని చెప్పి రాజు అంటాడు అనమాట. ఎవరినైనా అడిగితే ఈ విషయాలన్నీ తెలిసిపోతాయని చెప్పి రాజు అంటూ ఉంటాడు. నిన్న స్వప్న కొన్న నా దగ్గర ఒక ఐడియా ఉందండి అంటే నన్ను మా అక్క కొన్న నెక్లెస్ ఉంది కదా అది అమ్మేసి హాస్పిటల్ బిల్ కట్టేద్దామని కావ్య అంటుంది. వద్దు, నేను నువ్వు తిట్టిందే నాకు నచ్చలేదు, ఇంకా స్వప్న గారాబంగా పెరిగింది, మా తాతయ్య స్వప్నని ఇంటి కోడలుగానే చూశాడు, అందుకే ఆస్తి రాసిచ్చాడు, మనం నేర్చుకోవాల్సింది అక్కడి నుంచే, డబ్బు వల్ల మీ మధ్య గొడవలు రాకూడదు అని చెప్పి రాజు అంటాడు అనమాట. మరి సమస్య ఎలా సాల్వ్ చేయాలని కావ్య అంటే నేనే ఏదో ఒకటి చేస్తానని రాజు అంటాడు. ఇంకోవైపు మీ అన్నయ్యని కావ్య పద్ధతిలో అడుగుతాను అన్నారు కదా, అడగండి అనగానే అవునా నేను ఎప్పుడు అన్నాను, నేను చెప్పలేదని మర్చిపోతాడు ఆయన. మీకు ధైర్యం లేకపోతే నేను వెళ్ళి గొడవ చేస్తానని దాని లక్ష్మి అంటుంది. వద్దులే సెన్సిటివ్ విషయం కదా నేనే అడుగుతానులే అని చెప్పి సుభాష్ దగ్గరికి వెళ్తాడు ప్రకాశం. ఇంక ఈరోజు సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే నిన్న చెక్ క్లియర్ అవ్వలేదు కదా, హాస్పిటల్ బిల్ కట్టలేదు అని చెప్పి సుభాష్కి ఫోన్ వస్తుందన్నమాట. ఫోన్ రాగానే కావ్య కావ్య అని పిలుస్తారు. ఏంటి మామయ్య గారు అంటే నాన్నగారు బిల్లు ఎందుకు కట్టలేదని అనగానే దానిలక్ష్మి వెంటనే వచ్చేస్తుంది. అయినా అది ఆపడానికి నీకు ఎవరు హక్కు ఇచ్చారని అంటుంది. ఇంకా అపర్ణ కూడా ఇంత పెద్దగా చేశారు, ఏం చేస్తారు మీరు ఇద్దరు, అసలు ఏం కష్టం వచ్చింది, ఏం ప్రాబ్లం వచ్చింది ఏంటి అని చెప్పి అపర్ణాదేవి కూడా అడుగుతుందనమాట. మరి చూద్దాం రేపటి ఎపిసోడ్లో కావ్య రాజు ఏం సమాధానం చెప్తారు ఏంటి అనేది. ఈరోజు ఎపిసోడ్ ఎక్కడితో అయిపోయిందండి. ఈ ఎపిసోడ్ మనకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.